ముందుగా న్యూ లక్ష్య ఛానల్ వారి వ్యూవర్స్ అందరికీ కూడా నమస్కారం. నా పేరు వంజాకు లక్ష్మీనారాయణ, అడ్వకేటు, ఖమ్మం. ఈరోజు ప్రముఖ న్యాయవాది హైకోర్టు హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా ఖమ్మం జిల్లాలో సాదిక్ ఫౌండేషన్ పేరుతోటి సాదిక్ అడ్వకేట్ గారు ఖమ్మం వచ్చి ఈ కొత్తగా వస్తున్నటువంటి భూమాత చట్టంలో ఉన్నటువంటి మంచి చెడులను మాట్లాడుకుందామని పిలిచినందుకు వారికి ప్రత్యేకంగా All India Lawyers Union Khammam జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ చట్టం గవర్నమెంట్ మారటంతో వాళ్ళ పేర్లు, వాళ్ళ సీఎం గారి ఫోటోలతోటి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడం కోసం తయారు చేస్తున్నారా అని అనిపిస్తుంది. అంటే ఏ సీఎం వచ్చినప్పుడు ఆ సీఎం కోసం ఈ పాస్ పుస్తకాలు తయారు చేయడం అనేటువంటి ఒరవడి చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఇది ప్రజాధనం అంతా కూడా దుర్వినియోగం అవుతుంది. ఈ దుర్వినియోగాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత మన ప్రజలందరిపై ఉంది. ఎందుకంటే ధరణిలో ఉన్నటువంటి లోపాలని సరిచేస్తే సరిపోతుంది. ఆ లోపాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం అనుభవదారుడి కాలం. అనుభవదారుడి కాలం లేకపోవడం వలన ఈరోజు కొన్ని లక్షల కేసులు గవర్నమెంట్లో పెండింగ్లో పడ్డాయి. వీటన్నిటినీ పరిష్కారం చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి.
నెక్స్ట్ నువ్వే.
ఒక సంకల్పం ఉండి చేయాలనేటువంటి పట్టుదల ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒక టైం బౌండ్ ప్రోగ్రాంగా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి ఒక ఉద్యమంలాగా చేస్తే చేయొచ్చు. కానీ ప్రభుత్వాలు ఆ విధంగా లేవు. ఈ రోజున్న పరిస్థితుల్లో జీవోలు అనుకూలంగా
ఈ 58, 59 జీవో ఏంటి? పేదలకి ఇచ్చే 58 జీవో అసలు రిక్రూట్మెంట్స్ అవి పట్టాలు ఇట్లా 59 జీవోలు మాత్రం వాళ్ళకి సంబంధించిన ఆక్యుపేషన్స్ ఎంత అనేది లిమిట్లెస్గా ఉంది.
అదే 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 ఈరోజు ఏదైతే జీవో చేశారో 58, 59 జీవో 100 గజాలు, 200 గజాలు, 500 గజాలు అనేటువంటి చేసినటువంటి జీవో పేరుకి 500 గజాలు ఆక్యుపేషన్లో ఉన్నది ఎకరాలు ఎకరాల చొప్పున ఆ జీవోని రెగ్యులరైజ్ పేరు చేసుకున్నారు. ఆ విధంగా ఈరోజు ఈ జీవోలన్నీ కూడా ఉన్నవాడికి హక్కు కల్పిస్తున్నాయి తప్ప పేదవాడు ఒక గుడిసేసుకొని దానికి ఒక పాస్ పుస్తకం ఇవ్వమంటే, ఒక ఎన్ఓసి ఇవ్వమన్నా, ఒక ఆక్యుపెంట్ రైట్, కనీసం నేను ఉన్నాను ఈ భూమి మీద, కనీసం ఆక్యుపెంట్ రైట్ కూడా ఇచ్చే పరిస్థితి ప్రభుత్వాలు లేవు.
కరెంటు మీటర్ కూడా ఇవ్వట్లేదు.
అతను వాళ్ళని ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిప్పించుకోవడం తప్ప సామాన్య మానవుడికి అందని ద్రాక్షలాగా ఉంది. అలాంటి చట్టాలలో మార్పు రావాలి. మార్పు రావాలంటే
చట్టం అంటే ఉన్న వాళ్ళ చుట్టాల్లాగా ఉన్నది.
చట్టం అంటే మా మిత్రుడు చెప్పినట్టుగా చుట్టాలాగానే ఉంటుంది ఎప్పటికైనా. ఎందుకంటే వాళ్ళు ఏ స్వభావంతో నాయకులు అవుతారో వాళ్ళ స్వభావ లక్షణాలు వాళ్ళ లక్షణాల కోసం తప్ప పక్కవాడి గురించి ఆలోచించే పరిస్థితులు ఉండవు. అందుకనే ఈరోజు ఈ ఆర్ఓఆర్ చట్టంలో ధరణిలో ఉన్నది కానీ ఇప్పుడు భూమాత పేరుతో వస్తున్న చట్టంలో కొద్ది కొద్ది మార్పులు తప్ప బలమైనటువంటి పేద ప్రజలకి అవసరమైనటువంటి మూలాలు అందులో కనపట్టలేదు. ముఖ్యంగా ఏదైతే ఈరోజు సఫర్ అవుతున్నారో, ఉదాహరణకి నేను చూస్తే ల్యాండ్ ఎక్విషన్ ఎప్పుడో 1976లో 70-75 ప్రాంతంలో జరిగినటువంటి సాగర్ భూములు ఇంతవరకు జరిగిందని చెప్పేసి ఆ సర్వే నెంబర్ మొత్తం కూడా చేయడానికి లేదంటాడు. అంటే వాడి పరిస్థితి ఏంటి? వాడి భూమి ఎప్పటి నుంచో దున్నుకుంటున్నాడు, దుక్కుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు, కానీ ఆయన పేరు ఎక్కట్లేదు. ఏంటంటే ఇది ప్రైవేట్ ల్యాండ్ కింద వచ్చేసింది, నేను చేయడానికి లేదంటాడు.
ఒకటి చెప్పండి, బీసీ మాన్యాలకు వచ్చినప్పుడు సాకల మాన్యాలు, మంగళ మాన్యాలు, లేకపోతే వడ్డెర మాన్యాలు, వడ్డెర క్వారీలు, ఎరికల కాంట్రాక్టులు ఇచ్చిన వాళ్ళ కింద ఉండేవి అవన్నీ.
వాటికే వస్తుంది.
నైజాం వాళ్ళు దయతలిచి ఇచ్చారా, లేకపోతే అప్పుడు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండేది. భూమికి విలువ లేని రోజులలో సరే చెరువుల చుట్టూ, కుంటల చుట్టూ సాకల వాళ్ళు బట్టలు తుక్కని ఆరేసుకుంటే వాళ్ళ కింద ఉండేది. ఇవన్నీ కబ్జాలకు గురైనాయి. ప్రభుత్వం కూడా చాకల మాన్యాలు, మంగళ మాన్యాలు ఆయా కులాలు సపోజ్ వడ్డెరలు వాడు పని చేసుకుంటే ఆ క్వారీ పరిధిలో మొత్తం వాళ్ళకి అట్లా హ్యాండ్ ఓవర్లో ఉండేది. ఇవన్నీ కొద్దిమంది పెట్టుబడిదారుల లేకపోతే కొద్దిమంది భూస్వాముల హ్యాండ్ ఓవర్ అయిపోయినాయి. ఏంటి వీటి స్థితిగతులేంది? అసలు వాళ్ళకి హక్కుదారులు అసలు వాళ్ళకి కనీసం ఇళ్ళ స్థలాలు కూడా లేనటువంటి దీనిలో ఆయా కులాల్లో ఆ సమాజ వర్గాల్లో చూస్తా ఉన్నాం. ఏంటి వీటి పరిస్థితి ఏంటి?
ఈ ఇనామ్ ల్యాండ్ సంబంధించి ఆర్ఓ ఇనామ్ ల్యాండ్స్కి అథారిటీ ఆర్డీఓ గారు ఉండేది. ఆర్డీఓ గారు పవర్ ఇచ్చారు ఆ గతంలో. ఆ పవర్స్ అన్ని తీసేశారు మొన్న ఆర్ఓఆర్ చట్టంలో. దానివల్ల ఇనామ్ ల్యాండ్స్ ఈనాటికి కూడా ఎవరి హస్తగతమైనది అనేటువంటి అంశాన్ని కీలకంగా ప్రభుత్వ అధికారులు పరిశీలించాలి. ఇనాం భూములు ఎవరి చేతుల్లోకి వెళ్ళినాయి, ఎందుకు మారినాయి, వీటిని మార్చే హక్కు వాళ్ళకు ఉన్నదా లేదా? ఓఆర్సీ ఇచ్చి రెగ్యులరైజ్ చేసుకున్నారు ఇవాళ ఇనాం భూములన్నీ బోల్డన్ని వేల వేల వందల వందల ఎకరాలు ఈ విధంగా చాలా ఉన్న వాళ్ళకి హస్తగతం అయిపోయినాయి. ఆ విధంగా వాటన్నిటిని కూడా వెలికి తీసి సరైనటువంటి రికార్డ్స్ తయారు చేసినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. ఆ విధంగా ప్రభుత్వం చేయటంలో విఫలం చెందింది. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా ఆ ఇనాం భూముల మీద ఒక ఆ ఆర్ఓఆర్ యాక్ట్లో కూడా సరైనటువంటి
మాదిగ మాన్యాలు, మాల మాన్యాలు ఇట్లా ఇవి గ్రామాలలో ఉన్నాయి. మరి అవి వాళ్ళు అమ్ముకోవచ్చా? అమ్ముకోవడానికి అసలు రైట్ ఉందా? మరి ఇవన్నీ వేరు వేరు పేర్ల మీదుగా మా వాళ్ళు అమ్మితే వాళ్ళు ఎప్పుడో ఆ తాకట్టు పెడితే ఆమె కొనుక్కున్నట్టుగా రకరకాల పరిస్థితులు కనపడతా ఉన్నాయి రాష్ట్రంలో.
రైటు
నిజంగా అసలు అమ్ముకోవచ్చా? వాళ్ళు కొనుక్కోవచ్చా?
ఇనాం భూములు అమ్మటానికి వీలు లేదు చట్ట ప్రకారం.
ఎందుకు వీలు లేదంటే ఒక ఇయర్ కట్ ఆఫ్ ఇయర్ 1974 ఒక కట్ ఆఫ్ ఇయర్ పెట్టారు. ఆ కట్ ఆఫ్ ఇయర్లో ఆ ముందు వచ్చినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళకే వాళ్ళ వారసులు అమ్మే హక్కు ఉంది తప్ప తర్వాత అమ్మే వాళ్ళ హక్కు లేదు. అందుకని ఆ ఇనాం భూమిలో ఉన్నటువంటి వాళ్ళ ఇచ్చే వాళ్ళ వారసులు తప్ప వేరే వాళ్ళు ఆ భూమి మీద సాగు చేయడానికి అవకాశం లేదు. కానీ ఇనాం భూములు ఎన్ని వేల ఎకరాలు మాన్యో మనం లెక్కలు తీస్తే దొరుకుతారు అంతా. ఆ విధంగా ఇనాం భూములు కానీ, ఎసైన్డ్ భూములు కానీ, దేవుడి మాన్యాలు కానీ, ఇవన్నీ మాన్యాలు మాయమైపోతున్నాయి.
చాలా దేవుడి మాన్యాలు ఆ గ్రామాల పరిధిలో ఉన్నవాళ్ళు పట్టాలు చేయించుకుంటున్నారు. ఎవరు ఇస్తున్నారు అవి? ఎవరు చేయించుకుంటున్నారు?
అధికార యంత్రాంగం బలమైనటువంటి వాళ్ళ ఆదేశాల మేరకు బలమైనటువంటి ఎవరైతే చేయగలరో బలవంతుడి చేతిలో ఆ చట్టాలన్నీ కీలుబొమ్మలు పోవటం వల్ల ఆ విధంగా పేర్లని
ఎవరికి హక్కు ఉన్నది? చాలా దేవుడి మాన్యాలు చాలా రాష్ట్ర వ్యాప్తంగా, నేను ఆ ఊరు ఈ ఊరు ఖమ్మం జిల్లానే కాదు, నేను ఖమ్మం జిల్లాలో చాలా కేస్ స్టడీ చూశాను. చాలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి మనకి కనపడతా ఉంది. దేవుడికి సంబంధించి 50 ఎకరాలు, 100 ఎకరాలు, 1000 ఎకరాలు ఉన్నటువంటి గుడులు నాకు తెలుసు. పేర్లు నేను ప్రస్తావించదలుచుకులా, ఆ గ్రామస్తులతో కోపాలు కూడా కాదు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటారు? అసలు దేవుడి మాన్యాలు ఆక్యుపై చేసుకొని పట్టా చేయించుకోవచ్చా ఆ పరిసర ప్రాంతాల ప్రజలు?
అదే అదే అధికార అదే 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 ఇది ప్రధానంగా రెవెన్యూలో వస్తున్నటువంటి చట్టాల మార్పులు, అధికారుల అలసత్వం, అవినీతి, బంధుప్రీతి ఇవన్నీ జరగటం వల్లనే ఇలాంటి పరిస్థితులు దాపురిస్తున్నాయి.
అట్లా
మన ఈ రెవెన్యూ చట్టాల్లో ఉన్నటువంటి లోపాల వలన జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని ప్రజలు ఎడ్యుకేట్ అయితే తప్ప ఇవన్నీ మారినంతకాలం ప్రజలు ఎడ్యుకేట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
చెరువు శిఖం భూములు అట్లే ఉన్నాయి. ఇంకా వక్ఫ్ బోర్డు భూములు అయితే దానికి అడ్డు అదుపు లేదు. ఆడెవడో సాయిబు సంతకం చేస్తాడు. ఈడ ఇక్కడున్న ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి ఒక ఇళ్ల ప్లాట్ లేని వాళ్ళు వందలాది వేలాది మంది ఉంటారు, వేలాది మంది ఉన్నారు.
వేలాది మంది
అంటే not only Khammam, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా.
రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి.
కానీ ఆ భూమిని అక్కడేదో వాళ్ళు లక్ష 2 లక్షలు తీసుకొని చేస్తాడు, ఈడే కోట్లాది రూపాయలు ఉంటుంది. అసలు ఈ వక్ఫ్ బోర్డు భూములు కూడా కబ్జా అవుతున్నాయి. దీనికి పరిష్కారం ఏంటి?
వక్ఫ్ బోర్డు భూములు కానీ, తర్వాత భూదాన భూములు కానీ, ఏదైతే ప్రభుత్వం ఆ రోజుల్లో పేదవాళ్ళకి ఇచ్చినటువంటి భూములు కాపాడాల్సిన బాధ్యత అధికారుల మీదనే ఉంది.
వాళ్ళే దొంగలు.
ఆ అధికారులు అలసత్వం, అవినీతి వలన ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని అరికట్టడానికి ప్రజలు అవగాహన కల్పించుకొని ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది.
లాస్ట్ 20 సంవత్సరాలుగా అవినీతిలో ఫస్ట్ ర్యాంక్ రెవెన్యూ వాళ్ళే వస్తున్నారు.
కూడా
నేను కాదు, డేటాస్ చెప్తా ఉన్నా.
డేటా చెప్తాను.
ఏంటి వీడికి శాశ్వత పరిష్కారం ఉందా?
శాశ్వత పరిష్కారం ఉండాలంటే కొరడా జులిపించగలిగేటువంటి నాయకులు వస్తే, ఆ కొరడా జులిపించి ప్రజలకు సాయం చేద్దాం అనుకున్న వాళ్ళు వస్తే తప్ప దీనికి మార్పు రాదు.
లేకపోతే ప్రజలు ఇట్లా ఇబ్బందులు పడాల్సిందే.
ప్రజలు ఇబ్బందులు పడాల్సిందే. ప్రజలు తిరుగుబాటు చేసే అంతకాలం ప్రజలు ఎప్పుడైతే బంతి గోడకేసి కొడితే ఎప్పుడు పైకి లేస్తుందో ఆ విధంగా ప్రజలు తిరుగుబాటు చేసినప్పుడు ఇలాంటి మార్పులన్నీ వస్తాయని నేను ఆశిస్తున్నాను.
Thank you sir, thank you very much. మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళీ మాట్లాడదాం.